ఆరుబయట నులక మంచంపై పడుకొని ఆకాశంలోకి చూస్తూ ప్రేమ, పెళ్లి కలల్లో విహరిస్తున్నా. కాసేపటికి చిన్నగా అలికిడి అయితే పక్కకు చూశా. ఎప్పుడొచ్చారో తెలియదు, నా పక్కనే కూర్చుని ఏదో దీర్ఘాలోచనలో ఉన్నారు నాన్న. దిగాలుగున్న ఆయన్ను చూసి ఏమైంది నాన్న అని అడిగా. నాలుగు క్షణాలు నిట్టూర్చి, ఏంటోరా, పిల్లల్నైతే చదివించాను కానీ వాళ్లకు మంచి ఉద్యోగం రావాలన్న కోరిక మాత్రం తీరడం లేదు అంటూ అటువైపు తిరిగి కన్నీటి చెమ్మను తుడుచుకుంటుంటే నా మనసు కలుక్కుమంది. ఆయన అలా కూర్చోబెట్టి మెల్లగా కాళ్ళు నొక్కసాగా ఎక్కడ నా చేతులు తెగిపోతాయేమో అన్నట్లుగా ఉన్నాయి ఆ కాళ్ళ పగుళ్ళు. మాకోసం ఆయన ఎంత కష్టపడుతున్నా ఇంత బాధగా ఎప్పుడూ కనిపించలేదు. ఒక్కసారిగా గతంలోకి జారుకున్నా. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నాన్న ఏనాడూ మంచి దుస్తులు కట్టింది లేదు. మాకు మాత్రం ప్రతి పండుగకి కొత్తవి తెచ్చేవారు. ఆయన ఎప్పుడూ కీప్యాడ్ ఫోనే వాడేవారు. మాకేమో అడిగిన స్మార్ట్ ఫోన్ కొనిచ్చేవారు. అమ్మా నాన్నలు ఇద్దరు తెల్లవారుజామునే లేచేవారు. ఇంట్లో పనులన్నీ చేసుకొని రెండు మూడు ఇడ్లీలు తిని పొలానికి వెళ్ళేవారు. ఏ మధ్యాహ్నానికో వచ్చి వీలైతే కూరతో లేదా పచ్చడి మెతుకులు తిని వెళ్ళిపోయేవారు. అదీ కాకుండా ఏమాత్రం ఖాళీగా ఉన్నా వేరే చోట పనికి వెళ్ళేవారు. నాకు ఒక్కోసారి అనిపిస్తూ ఉంది, డబ్బు మీద ఎందుకింత ఆశ, ఉన్నంతలో సౌకర్యవంతంగా ఉండొచ్చు కదా అని. నేను ఎప్పుడైనా నాన్నతో కలిసి బజారుకెళ్తే కూలు నుంచి మోతుబరి దాకా అందరినీ పేరు పేరున పలకరించేవారు. ఆయనకేంటి ఇంత చాదస్తం, అందరినీ పలకరించడం అవసరమా అనుకునేవాడిని. ఓసారి ఏదో పని ఉండి నేనొక్కడినే బయటకొచ్చా. ఒక పెద్దాయన అన్న ఆపి నాన్న గురించి అడిగారు. నవ్వుని ముఖానికి అతికించుకున్నట్లు, మీ నాన్న ఎప్పుడూ సంతోషంగానే ఉంటాడు బాబు, పని తప్ప ఆయన ఏకేం పట్టదు అన్నారు. ఆ మాటలు నాకెక్కడో తగిలాయి. నాన్నకు సరదాలంటూ ఏమీ లేవు, సౌకర్యాలు అంతంతే, విలాసాల గురించి తెలియనే తెలియదు. కోరినవన్నీ దక్కుతున్నా ఇంకా ఏదో వెలితి ఉందని ఆలోచించేవాణ్ణి నేను. మరి ఆయనేంటి ఏమీ లేకుండానే అన్నీ ఉన్నట్టుగా ఎందుకంత సంతోషం? గొప్ప గొప్ప వ్యక్తులు, మహనీయుల గురించి నేను పుస్తకాల్లో చదువుకున్నా. బాగా ఆలోచించాక నాన్న వాళ్ళకంటే ఎందులో తక్కువ అనిపించింది. అన్నింట్లో సర్దుకుపోయి ప్రతి దాంట్లో సంతోషం వెతుక్కునే నాన్న కళ్ళ నీళ్లు పెట్టుకున్నారంటే నిజంగా ఆయన మనసు గాయపడిందని అర్థం. దానికి కారణం మేము ఉద్యోగాల్లో స్థిరపడకపోవడమే. ఎంతో చేసిన నాన్నకు ప్రేమతో కొంతైనా చేయాలని బాగా కష్టపడ్డా, అలుపెరగకుండా ప్రయత్నించా. మరీ గొప్పదేం కాదు కానీ ఒక పేరున్న సంస్థలో చిన్న ఉద్యోగం సాధించా. మొదటి జీతం రాగానే అమ్మా నాన్నలకు కొత్త బట్టలు తీసుకున్నా. ఆ క్షణం ఆయన మనసులో ఉన్నది తెలుసుకోవాలనుకున్నా. నాన్న, మేమెప్పుడు బాగుండాలనుకుంటారు, కోరినవన్నీ కొనిపెడతారు కదా, నేను వాళ్ళలా ఉంటే బాగుండు అని ఎప్పుడైనా అనుకున్నారా అని అడిగా. దానికైనా పెద్దగా నవ్వుతూ, మీరు అందంగా కనిపిస్తే నేను అందంగా ఉన్నట్టేరా. మీకు సౌకర్యంగా ఉంటేనే నాకు సంతోషం నాన్న. మీ మంచి భవిష్యత్తే నేను సాధించే గొప్ప విజయం అంటుంటే నా కళ్ళలో నీళ్లు ఆగలేదు. రోజూ చూస్తున్న నాన్నేగా, ఆయన గురించి మాకు అంతా తెలుసు అనుకుంటారు చాలామంది పిల్లలు. కానీ ప్రతి నాన్న మనకు తెలియని ఓ గొప్ప పుస్తకం. అప్పుడప్పుడు చదవడానికి ప్రయత్నించండి. Thank you.